కదా వా కైలాసే కనకమణిసౌధే సహ గణైః వసన్ శంభోరగ్రే స్ఫుట-ఘటిత-మూర్ధాంజలిపుటః విభో సాంబ స్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతॄణాం కల్పాన్ క్షణమివ వినేష్యామి సుఖతః ॥ ఎక్కువగా సంతోషాన్ని ఇచ్చే కాలక్షేపాలతో దీర్ఘకాలం కొద్దిగా కనబడడం, ఇష్టం లేని పనులు చేయడంలో కొద్ది కాలం సైతము దీర్ఘకాలముగా కనబడడం మనందరికీ అనుభవసిద్ధమే. నచ్చిన వినోదాలతో గడిపేటప్పుడు కాలం ఎంతయిందో ఎవరూ గుర్తింపరు. ఆటపాటలతో పిల్లలు ఎంతో కాలాన్ని ఇలాగే గడిపేస్తారు. గాఢమైన సుషుప్తి సుఖంలో కాలం ఇట్టే గడిచిపోతుంది. కైలాస పర్వతమందు మణులతో నిర్మించబడిన భవనమునందు శివుడి ముందు నిలబడి తలపై చేతులు ఉంచి నమస్కరిస్తూ సాంబా స్వామి శివా నన్ను రక్షించు అంటూ ప్రార్థిస్తూ ఉంటే బ్రహ్మకల్పములు కూడా క్షణకాలం వలె ఎప్పుడు సుఖంగా గడుపుతానో కదా అని శంకరులు తహతహలాడపడుతున్నారు.